హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ముంబైలో ఎంతో ఫేమస్ అయిన zoo park మనం చూసేద్దాం. ఈ జూ పార్క్లో మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో. ప్లీజ్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. ఈ zoo park ముంబైలోనే చాలా ఫేమస్. ఈ zoo park timings eleven to five వరకే ఉంటుంది. జూ పార్క్లో తిరిగితే తిరిగినంత ఉంది, వన్ డే అంతా ఇక్కడే ఉండిపోవచ్చు. మేమైతే మార్నింగ్ లెవెన్కి వచ్చి ఈవినింగ్ త్రీకి అయిపోయింది చూడడం. మేమైతే లోపలికి వచ్చేసాం. ఇక్కడ స్టార్టింగ్లోనే పులులు ఉన్నాయి. ఇవి రెస్ట్ తీసుకుంటున్నాయి అనుకుంటా, పడుకో ఉన్నాయి, అలసిపోయాయేమో. ఇక్కడైతే రెండు పులులు ఉన్నాయి, రెండు కూడా రెస్ట్లోనే ఉన్నాయి. అస్సలు తిరగలేదు. చాలాసేపు ఇక్కడే నిలబడుకున్నాము తిరుగుతాయేమో అని. లేదు, అసలు లేవలేదు, అసలు ఏ పడుకొనే ఉన్నాయి. చూడండి, చాలా బాగా రెస్ట్ తీసుకుంటున్నాయి ఇవి. వాటికి టైంకి ఫుడ్ వేస్తారంట. మేము అడిగి కనుక్కున్నాము వాటికి ఫుడ్ ఎలా అని. పులులు ఉన్న అడవిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. చుట్టుపక్కల చెట్లు అవన్నీ అలానే ఉన్నాయి. అక్కడ గేట్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వచ్చి ఫుడ్ వేసి వెళ్ళిపోతారంట ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు. అయ్యో, ఇవి ఇంకా లేవలేదే, సరే పదండి వెళ్ళిపోదాం. అయ్యో, ఇది కూడా నిద్రపోతుంది. ఇదేంటో తెలుసా? గుంట నక్కండి. ఇది కూడా నిద్రపోతూనే ఉంది. ఇక్కడ ఏందో జంతువులన్నీ నిద్రపోతూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని చూడాలో ఇలా నిద్రపోతూ. సరే, ఇది లేచింది చూడండి గుంటనక్క. అయ్యో, మళ్ళీ పడుకునిందే, షట్. ఇక్కడ మీరు ఒకటి గమనించారా? వాటికి మనకి మధ్యలో ఒక గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్ తడుతున్నాము మేము లేమని, అయినా వాటికి వినపడదేమో, అసలు లేని కూడా లేలేదు. మీరు ఇక్కడ చూడొచ్చు గ్లాస్ ఉందని. చాలా ఎండగా ఉండడం వల్ల ఏమో అవి నీళ్ళలోకి వెళ్ళి పడుకున్నాయి. చూసారా, దొతుకుతుకు ఇక్కడ కూడా ఒక గుంట నక్కు ఉందండోయ్. ఇది కూడా నీళ్ళలోనే పడుకునింది. అన్నీ పడుకునే ఉన్నాయి. బాగా ఎక్కువగా ఫుడ్ పెట్టేసినట్టున్నారు, అందుకే అవి నిద్రపోతున్నాయి. సరే పదండి, ఇంకా అవి నిద్రపోతున్నాయి, మనం ఏం చేస్తాం? ఇంకా లేసే అనుకో మనల్ని అరుస్తాయేమో. పదండి పదండి. ఇక్కడ చూసారా, చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ ప్లేసు. ఇక్కడ అమ్ములు బుజ్జి అన్నమాట, మా పిన్ని వాళ్ళ కూతుర్లు. ఇక్కడ చెట్టు మీద పాము ఉంది చూడండి, మీకు కనిపిస్తుందా? ఇంకా చాలా ఉందండి మేము తిరిగేది చూసేది. ఇప్పటికే సగం చూసేసాము. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వచ్చాయని ఇక్కడ కూర్చో ఉన్నాము. ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి కూర్చున్నాము. ఇక్కడ చూడండి, మేము ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తున్నాం. అదేంటంటే చూపిస్తా చూడండి మీకు కూడా. తెల్ల చిరుత పులి. ఒకటేమో బోన్లో ఉంది, ఇంకోటేమో బయట ఉంది. చూపిస్తా ఉండండి అది కూడా. ఇక్కడ బోన్లోంచి మమ్మల్ని చూస్తుంది ఆ చిరుతపులి. తినేస్తా యమ్మీ యమ్మీ అంటుంది, అరుస్తుంది. చూసారుగా.
ఇంకొక చిరుతపులి అదిగదిగో ఇక్కడ చెట్ల మధ్యలో ఉంది కదా, అదే అండి చిరుతపులి. ఇవి చాలా డేంజర్. మనం ముందు చూసిన పులుల కంటే ఇవి చాలా డేంజర్ అంట. అక్కడ నోటీస్ బోర్డులో వేశారు. ఇవన్నీ కూర్చొని పడుకొనే ఉన్నాయి, అస్సలు తిరగలేదండి. ఈ జూలో ఉండి బోర్ కొట్టేసాయి అనుకుంటా వీటికి తిరిగి తిరిగి, అందుకే ఒక ప్లేస్లో పడుకొని ఉన్నాయి. అయ్యో ఏంటో ఈ జంతువులు. అయ్యి ఇవేంటో తెలుసా? ఎలుకబంటులు. ఇవి రెండు ఉన్నాయి, ఒకే చోటు ఉన్నాయి. ఇవి కొట్టుకొని చేస్తున్నాయి. <laughs> నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీరు కూడా చూడండి వీళ్ళ గొడవ ఏంటో. అక్కడ లోపల కొట్లాడాల కంటే ఇక్కడ బయట వాయిసే ఎక్కువ ఉంది. వీళ్ళే అరుస్తున్నారు, కొట్లాడుకుంటున్నాయి, గొడవ పడుతున్నాయని. చూసారా, ఒకటేమో ఈ కొట్లాటని ఆపడానికి ఒకటేమో వెళ్ళిపోయింది. ఇది మళ్ళీ వెళ్తుంది కొట్లాడడానికి. వాళ్ళకి ఇంట్రెస్ట్ వెళ్ళిపోయినట్టుంది. ఒకటేమో అలా, ఒకటేమో ఇట్లా వెళ్ళిపోతుంది. పడుకోవడానికి ఏమో వెళ్తుంది ఇది. అయ్యో రామా, ఇవి పడుకోవడమే సరిపోతుందండి. చూడండి, ఇవి ఒక్కటే అండి పడుకోకుండా తిరుగుతూ ఉన్నాయి. ఇంకా అన్నీ పడుకొనే ఉన్నాయి. మమ్మల్ని చూడడానికి ఎవరో వచ్చారని చెప్పేసి వాళ్ళని పలకరీయకుండా ఇలా పడుకొనే ఉంటే ఏముంటుంది ఇంట్రెస్ట్. ఆ ఎలుగుబంటిలు గొడవ పడడం చూసి మేము అలసిపోయాము. ఇంకొచ్చి చెట్ల కింద కూర్చుంటే ఇక్కడ భీమ్తో ఆడుకుంటున్నారు, చోటా భీమ్తో. మేమేదో ప్రశాంతంగా కూర్చుందామని వస్తే ఇక్కడ గుడ్ల గుబులు ఒకటే శబ్దం చేస్తున్నాయండి. తిరిగి తిరిగి మాకు కాళ్ళు నొప్పులు వచ్చి మేము కూర్చోంటే ఇవి మా తలపైన ఒకటే అరుస్తూనే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే చెప్పలేము, అన్ని ఉన్నాయి. శబ్దం తట్టుకోలేక మేమే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మనం పక్షుల ఏరియాలోకి వచ్చేసాం. వీటిని కూడా చాలా జాగ్రత్తగా బంధించారు.
వీటికి కావాల్సిన కొమ్మలు, చెట్లు, క్లైమేట్ని చాలా బాగా చేశారనమాట. ఇక్కడ కొన్ని కొన్ని గుడ్లు పెట్టడానికి గూళ్ళు కావాలి కదా, ఆ గూళ్ళను కూడా ఏర్పాటు చేసి లోపల పెట్టారు. ప్రపంచంలో చాలా పక్షులు అంతరించిపోతున్నాయి కదా, ఈ జూ పార్కుల వల్లే మనం చూడగలుగుతున్నాం ఆ పక్షుల్ని. ఇంకా రాబోయే కాలంలో పిచ్చుకలు అవన్నీ కూడా జూ పార్కులోనే చూడాల్సి వస్తుందేమో. ఈ zoo park వల్ల మనకి తెలుస్తుంది కొన్ని పక్షులు, పాతకాలం పక్షులు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. చాలా ఉన్నాయి, చాలా రకాల పక్షులు ఉన్నాయి. నేను చెప్పాను కదా అమ్ములు బుజ్జి అని, ఆ పిల్లలు అయితే ఇన్ని పక్షులు ఉన్నాయా, ఇవన్నీ మనం చూడలేదు కదక్క, ఇవన్నీ జూలోనే చూస్తున్నాం ఇప్పుడు అని అంటున్నారు. ఇక్కడ చూసారా, వాటికి ఆహారానికి ఒక బౌల్స్ కూడా పెట్టారు. అంతే, ఇంకా రాబోయే కాలాల్లో జూ పార్కులో చూసేయడం తప్ప మనం రియల్గా ఏ పక్షి చూడలేం. అంత ఎక్కువగా రేడియేషన్ అయిపోతుంది, అంత ఎక్కువగా పక్షులు అంతరించిపోతున్నాయి. ఇక్కడైతే ఒక చిన్న పిట్ట నుంచి పెద్ద పక్షి వరకు ఉన్నాయి. చాలా పెద్ద రామచిలుకలు కూడా ఉన్నాయి. వీటి పేర్లు ఏందో నాకు తెలీదు, కానీ చాలా పెద్ద పెద్ద పక్షులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే సపరేట్ సపరేట్గా ఉన్నాయి పక్షులని ఒక సైడు, వాటర్లో ఉన్నవి ఒక సైడు, జంతువులను ఒక సైడు, జింకలను ఒక సైడు అలా పెట్టారు. ఇప్పుడు మనం నీళ్ళల్లో ఉండే వాటి దగ్గరికి మనం వెళ్తున్నాం. వెళ్దాం రండి, మీరు కూడా చూడండి నీళ్ళల్లో ఏమేమి ఉంటాయో. పక్షులు చూడడం అయిపోయింది. ఇప్పుడు మనం నీళ్ళల్లో ఉండే వాటిల్లో రెండు రకాల తాబేళ్ళను చూసాం ఇక్కడ మేము. నీళ్ళల్లో ఉండేది ఒకటి, భూమి మీద ఉండేది ఒకటి. నీళ్ళల్లో ఉండేదేమో భూమిపైకి వదిలితే బతకలేదు, భూమిపైన ఉండేదేమో నీళ్ళల్లోకి వస్తే బతకలేదు. రెండు రకాల తాబేళ్ళను కూడా చూపిస్తారు ఇక్కడ. నీళ్ళల్లో ఉన్న తాబేలు ఏదో కొంచెం డేంజరస్గా ఫేస్ ఉంది. ఇక్కడ చూడండి ముసలి కనిపిస్తుంది. ముసలి అమ్మో ఎంతో పెద్దగా ఉంది తెలుసా ముసలి. రెండు ఉన్నాయి ముసళ్ళు. అదొద్దు అటు సైడ్ ఒకటి కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ కూడా ఇంకోటి కనిపిస్తుంది. ముసలి చాలా పెద్దగా ఉన్నాయి. మాకైతే చూస్తే భయం వేసింది, ఎక్కడ అద్దాలు పగలు కొట్టుకుని మా మీదకి వస్తాయేమో అని. ఇక్కడేమో నీళ్ళల్లోంచి పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చింది ముసలి. ముసలికి తగ్గట్టు ఇక్కడ పాచి నీళ్ళు కూడా పెట్టారు. చెప్పాను కదా, ఏ జంతువుకు తగిన ఆ క్లైమేట్ ఎక్కితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. చూసారా పెద్ద ముసలి ముక్కున్నట్టుంది అది. వామ్మో.
ఇక్కడ చూడండి, మా పిన్ని వాళ్ళ కొడుకు మొసలిని కొట్టలేక ఆ మొసలి బొమ్మను కొడుతున్నాడు. ఇప్పుడు మనం ఇంకొక పక్షుల ఏరియాలోకి వచ్చేసాం. ఇక్కడైతే ఇవి స్వేచ్ఛగా తిరిగే పక్షుల జాతి. ఇవి పైకి ఎగరకుండా పైన ఏదో కవర్ చేశారు, అది మనకు తెలియదులేండి. ఇక్కడ కూడా సేమే పావురాలు ఉంటాయి కదా, పావురాలు నీళ్ళల్లో ఉండే పక్షులన్నిటినీ ఇక్కడ పెట్టారు. ఇక్కడైతే మేము ముక్కులు మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఏ చేసిన పక్షుల విసర్జన ఉంటుంది కదా, అది <laughs> చాలా కంపేసింది. కనిపిస్తున్నాయి కదా పక్షులు, ఇవన్నీ నీళ్ళల్లో ఉండేటివి. ఇవన్నీ మాంసాహారాలు, ఇవి చేపలని తినే పక్షులు. అర్థమైంది నాకు ఇప్పుడు, వీటికి చేపలు అవన్నీ ఆహారంగా వేస్తున్నారు, నాకు అర్థమైంది ఇప్పుడు. అనుకున్నా ఇవి సపరేట్గా, ఆ పక్షులను సపరేట్గా వేసినప్పుడే అనుకున్నా ఇవి మాంసాహారాలు, అవి శాకాహారాలు అని. ఇది చూడండి, ఇది దీని పేరేంటో నాకు తెలీదు, మీరు కామెంట్ చేయండి. వీడియో కొంచెం లెంత్ అవ్వచ్చు, ప్లీజ్. ముంబైలో చాలామంది ఈ zoo park చూడలేరు కాబట్టి ఈ వీడియో కష్టపడి నేను వీడియో తీసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గుడ్లు పెట్టి పొదుగుతుందేమో, గుడ్లు ఉన్నాయి కింద. వీటికి ఇప్పుడే చేపలను వేశారు, చేపలను తింటున్నాయి ఇవన్నీ చూడండి. ఇప్పుడైతే మనం అందరికీ ఎంతో ఇష్టమైన చలిలో ఉండే పెంగ్విన్స్ని అయితే చూడ్డానికి వచ్చేసాము. ఈ పెంగ్విన్కి తగ్గట్టు ఇవి చలిలో ఉంటాయి కాబట్టి ఈ ఏరియా మొత్తం ఫుల్ ఏసీగా పెట్టారు. ఇక్కడ వైట్ పెయింట్ వేసి రాళ్ళలో నీళ్లు వేసి పెట్టారు. ఇక్కడ చెప్పాను కదా, వాటి క్లైమేట్కి తగినట్టు ఇక్కడ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఇక్కడ పెట్టారని చెప్పాను కదా, సేమ్ అలానే ఉంది ఇక్కడ కూడా. ఇక్కడైతే చాలానే ఉన్నాయి పెంగ్విన్స్. నేను ఇంతవరకు పెంగ్విన్స్ని రియల్గా చూడలేదు, ఇక్కడ చూస్తున్నాను. ఇవి నడిచే నడకంటే నాకు చాలా ఇష్టం. జారుతున్నాయి కూడా, చాలా ఎంజాయ్ చేస్తున్నాయి ఈ లోపల. ఇన్ని చూశాను కదా ఇప్పుడు పార్కులో, కానీ ఇవి నాకు చాలా నచ్చాయి. ఇవి క్లైమేట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాయి. ఇక్కడ చూసారా, ఇవి కపుల్స్ ఏమో రెండు ఒకే దగ్గర ఉన్నాయి. ఊరికే చెప్పాలండి, నిజం చెప్పాలి. అబ్బా ఇక్కడ చాలా ఉన్నాయి పెంగ్విన్స్ అయితే.
ఈ పెంగ్విన్స్ చూస్తుంటే తీసుకుపోయి సాక్కోవాలా అనిపిస్తుంది. కానీ మనం ఈ పెంగ్విన్స్కి తగ్గిన క్లైమేట్ని అయితే మనం అరేంజ్ చేయలేము. ఫుల్ ఏసీ, నాకైతే చలి పెట్టేసింది ఈ ఏరియాలోకి వస్తేనే. అంత ఏసీ పెట్టారు. చూసారుగా అవి ఎంత బాగా నడుస్తున్నాయో, పోటీ పట్టుకుని నడుస్తున్నట్టున్నాయి. చూడండి చూడండి చూడండి, అరే రే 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 ఎంత బాగా నడుస్తున్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బో, నాకైతే పట్టుకోవాలా అనిపిస్తుంది, కానీ అద్దాలు ఉండడం వల్ల మనం పట్టుకోలేకపోతున్నాము. ఈ పెంగ్విన్స్ చూడ్డానికి చాలామంది ఇక్కడే నిలబడిపోయారు చాలాసేపు. ఇంకా చాలా టైం అయిపోయిందని మనల్ని పంపించేశారు. మనం అక్కడి నుంచి బయటకు వస్తేనే జింకలు అనేది ఉంటాయి, జింకల ఏరియా ఉంటాయి ఇక్కడ. చూడండి జింకలు చాలానే ఉన్నాయి, ఇవి కూడా చాలా యాక్టివ్గా ఉన్నట్టున్నాయి. ఇప్పుడు కొంచెం ఎండ అనేది తగ్గింది కదా, టూ అలా అయి ఉంటుంది టైము, అందుకని ఇవి లేచాయి, లేచి తిరుగుతున్నాయి. ఆకలేసాయేమో. ఈ జింకల దగ్గర అయితే జింకల కంటే కాకులే ఎక్కువ ఉన్నాయి. కాకులు చూసారా అక్కడ కనిపిస్తున్నాయి చూడండి కాకులు. అదిగదిగో ఇక్కడ కాకులే ఎక్కువ ఉన్నాయి. జింకలను చూసిన తర్వాత ఎంతో అల్లరి చేసే వానర సైన్యం ఇక్కడ ఉంది చూడండి. ఈ కోత అయితే చాలా అల్లరి చేస్తుంది మమ్మల్ని చూసి. ఎంత కొట్టుస్తుందో తెలుసా అది. సౌండ్లు మీకు ఒకసారి వినిపిస్తా చూడండి. మారిపోయిన వానర సైన్యం నుంచి ఎంతో సీరియస్గా ఉండే ఈ జంతువు కాడికితో వచ్చాము. ఇదే అండి హిప్పోపొటామిస్. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా పొడవు కూడా ఉంది. ఇది ఎక్కువ శాతం నీళ్ళల్లో ఉంటుందంట. ఆ హిప్పోపొటామిస్తో ఇంకా మా zoo park అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా రిటర్న్ వచ్చేసరికి ఇవైతే ఫస్ట్లో చూసాం కదా ఎలుగుబంటులు, అవి కొట్టాడుకొని కొట్టాడుకొని చెట్టు పైకి అయితే ఎక్కేసాయి. చూడండి చెట్టు పైకి అయితే ఎక్కేసాయి. ఇప్పుడు మళ్ళీ వచ్చే దారిలో మళ్ళీ రిటర్న్ వస్తుంటే టైగర్ని చూసాము. టైగర్ తిరుగుతూ ఉంది. ఇక్కడ చూడండి వీళ్ళు చాలా అల్లరి చేస్తున్నారు, ఏదేదో బయటకు వస్తున్నట్టు చాలా గట్టి గట్టిగా అరుస్తున్నారు. ఆ టైగర్కి మేము కనిపిస్తున్నామో లేదో తెలియదు, కానీ మేము మాటలైతే వినపడలేదు. వీటిలో అరిచే అరుపుకి అది బయటకు వచ్చేనైనా వచ్చేస్తుంది, అలా అరుస్తున్నారు చూడండి.
आया आया आया।
ओ
अरे यहाँ पर है। अरे देखे देखे यहाँ पर।
ए वाह, ए वाह, ये बस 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 करो। चलो बस बेटा जल्दी।
మరిచి అరుపుల్ని అస్సలు పట్టించుకోలేదు అది. అది పట్టించుకుంటే టైగర్ ఎందుకు అవుతుందిలేండి. టైగర్కి నీళ్ళేమో దాహం వేసినట్టున్నాయి, నీళ్ళు తాగడానికైతే వచ్చింది. చూడండి అది నీళ్ళు ఎలా తాగుతుందో. వీళ్ళు అరిసే అరుపుకి దానికి వినపడిందో లేదో తెలియదు కానీ అదేమో వెళ్ళిపోయింది. వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.